జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో మాచర్ల కోర్టులో లొంగిపోయిన పిన్నెల్లి బ్రదర్స్కి కోర్టు ఈ నెల 24 వరకు రిమాండ్ విధించింది. కోర్టు ఉత్తర్వుల అనంతరం నెల్లూరులోని కేంద్ర కారాగారానికి తరలించాలని కోర్టు ఆదేశించింది. అక్కడికి తమ పిటిషనర్లను ప్రత్యేక కారులో రావడానికి అనుమతి ఇవ్వాలని పిన్నెల్ల తరపు న్యాయవాదులు కోర్టుని కోరారు. సాధారణ నిందితులు ఎలా తీసుకెళ్లాలో అలాంటి సౌకర్యాలే ఉంటాయని, ప్రత్యేక సదుపాయాలు ఉండవని న్యాయమూర్తి బదులిచ్చారు. దీంతో పోలీస్ జీప్లోనే పల్నాడు ఏఎస్పీ సంతోష్, గురజాల డీఎస్పీ జగదీష్ల ఆధ్వర్యంలో పిన్నెల్లి సోదరుల్ని నెల్లూరుకి తరలించారు. అల్లర్లు, హత్యాయత్నం కేసులో A1 అన్న రామకృష్ణారెడ్డి ఇప్పటికే ఓసారి జైలుకెళ్ళొచ్చారు. ఆయన నెల్లూరు జైల్లోనే 54 రోజులు ఉన్నారు. ఇప్పుడు వెంకట్రామరెడ్డి మొదటిసారి జైలుకెళ్లారు. అంతకు ముందు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, యాంకర్ శ్యామల, ఆమె భర్త నరసింహారెడ్డిని పిన్నెల్లి ఇంటి వద్ద పోలీసులు కూడా అడ్డుకున్నారు. Yerragondapalem MLA Chandrasekhar Reddy, Sattenapalli YCP incharge Sudheer Bhargavareddy, Ambati Murali court లోపలికి రావడానికి ప్రయత్నించగా పోలీసులు అభ్యంతరం తెలిపారు.